మెగాస్టార్ చిరంజీవి మనశంకర్ వరప్రసాద్ గారి సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైంది. ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా దూసుకెళ్తుంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. రిలీజ్ అయిన కేవలం పన్నెండు రోజుల్లోనే రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు కొల్లగొట్టింది ఈ మూవీ. డెబ్బై ఏళ్ల వయసులోనూ చిరు ఈ సినిమాలో యాక్టివ్ గా కనిపించారు. ఆయన నటన చూసేందుకు మాస్, క్లాస్ అనే తేడా లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులు కుటుంబాలతో సహా థియేటర్లకు క్యూ కడుతున్నారు. పన్నెండు రోజుల్లో రెండు వందల యాభై ఐదు కోట్ల గ్రాస్ సంక్రాంతి కానుకగా వచ్చిన మనశంకర వరప్రసాద్ గారు మూవీ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. జనవరి పన్నెండున విడుదలైన మనశంకర వరప్రసాద్ గారు చిత్రం పన్నెండు రోజుల్లో రెండు వందల యాభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లు కొల్లగొట్టింది. ఇది మెగాస్టార్ విధ్వంసమని నిరూపించింది. అంతేగాక ఈ మూవీ అల్లు అర్జున్ అలా వైకుంఠపురంలో రికార్డును బ్రేక్ చేసింది. దాంతో మనశంకర వరప్రసాద్ గారు మూవీ టాలీవుడ్లో సరికొత్త రికార్డు సృష్టించింది. అలాగే విక్టరీ వెంకటేష్ సినిమా రికార్డును కూడా చిరంజీవి మూవీ బ్రేక్ చేసింది.